బుద్ధ కథలలో భాగంగా ఈరోజు విశాఖ కథను చెప్పుకుందాం. అంగదేశంలో బద్రి అనే గ్రామంలో ధనంజయుడు అనే ఒక ధనికుడు ఉండేవాడు. అతడి ఒక్కగానొక్క కుమార్తె విశాఖ. విశాఖ మంచి చదువు సంస్కారము కలిగి చూడటానికి ఆకర్షణీయంగా ఉండేది. గొప్ప ధైర్య సాహసాలు కలిగి చూడటానికి నాజూగ్గా ఉన్నా కూడా శారీరకంగా పురుషులతో సమాన బలం కలిగి ఉండేది. ఒకసారి బుద్ధుడు ఆ గ్రామానికి వస్తాడు. విశాఖ తన తల్లిదండ్రులతో పాటు బుద్ధుణ్ణి చూడ్డానికి వెళ్తుంది. ఆ మరుసటి రోజు తన తాత మేధుడికి బుద్ధుడి గురించి గొప్పగా చెప్పి వెళ్ళి దర్శించమని సలహా ఇస్తుంది. మేధుడు మరుసటి రోజు బుద్ధుడి వద్దకు వెళ్ళి ఆయన బోధలు విని బౌద్ధం స్వీకరించి బుద్ధుణ్ణి తమ ఇంటికి ఆహ్వానిస్తాడు. బుద్ధుడు వాళ్ళ ఇంటికి వచ్చి 2 వారాలు ఉంటాడు. అటుపై బింబిసారుడి ఆజ్ఞానుసారం కోసల దేశపు రాజు ఆహ్వానం మేరకు విశాఖ తండ్రి ధనంజయుడు కోసల దేశ పరిసర ప్రాంతాల్లో ఒక నగరాన్ని నిర్మించుకుని అక్కడ తన పరివారంతో ఉంటూ నాయకుడిగా వ్యవహరిస్తాడు. శ్రావస్తిలో మిగారుడు అనే వర్తకుడు ఉండేవాడు. అతడికి పూర్ణవర్ధనుడు అనే కొడుకు. యుక్త వయసుకు వచ్చిన తన కొడుకుకి పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు మిగారుడు. అయితే తన కొడుకుకు కాబోయే భార్య పంచకళ్యాణి అయిన కన్య అయి ఉండాలని అంటాడు. పంచకళ్యాణి అంటే పొడువైన నల్లని జుట్టు, ఎర్రని పెదవులు, చక్కటి పలువరస, మేలిమి బంగారు ఛాయ కలిగి నిత్య యవ్వనంగా ఉంటుంది. అటువంటి కన్యను తన కొడుకుకు చూడమని బ్రాహ్మణ పండితులకు చెప్పి ఉంటాడు మిగారుడు. ఇలా ఉండగా ఒక ఉత్సవం రోజు విశాఖ తన చెలికత్తెలతో పాటు నదీ స్నానానికి వెళ్తూ ఉండగా దారిలో పెద్ద వర్షం వచ్చింది. విశాఖ తప్ప మిగిలిన స్నేహితులందరూ పరిగెత్తుకుని దగ్గరలో ఉన్న మంటపంలోనికి వచ్చారు. విశాఖ మాత్రం పరిగెత్తకుండా మామూలుగా నడుచుకుంటూ వెళ్లడం వల్ల పూర్తిగా తడిచిపోయింది. అప్పటికే ఆ మంటపంలో మిగారుడు తన కొడుకు కోసం కన్యను వెతకమని చెప్పిన బ్రాహ్మణ పండితులు అక్కడే ఉన్నారు. వాళ్ళు విశాఖ విషయంలో అనవసరంగా కల్పించుకుని, చూడమ్మా, అలా వర్షంలో తడిచి రాకపోతే మీ స్నేహితులలాగా పరిగెత్తి రావచ్చు కదా అని అంటారు. వాళ్ళు మందలింపుగా అన్న ఆ మాటలకు విశాఖ ఏమాత్రం బెదరకుండా, సభకు వస్తున్న రాజు పరిగెత్తుకుంటూ వస్తే సముచితంగా ఉండదు, అలాగే సన్యాసి పరిగెత్తి రావడం కూడా అనుచితంగా ఉంటుంది. స్త్రీ పరిగెత్తుకుని రావడం అందంగా ఉండదు. అదీ కాక పెళ్లి కాని పిల్ల పరిగెత్తి కాలు జారి పడి కాళ్ళు విరగ్గొట్టుకోవడం కన్నా ఇలా వర్షంలో తడిచి రావడం మంచిదే కదా అని అంటుంది. అంతటితో ఆగక వాళ్ళ స్నేహితులను చూసి, నేను పరిగెత్తి ఉంటే మీ అందరికన్నా ముందుగా ఇక్కడికి వచ్చి ఉండేదాన్ని అని అంటుంది. ఆమె మాట్లాడుతున్నంతసేపు ఆమెనే పరీక్షిస్తున్న బ్రాహ్మణ పండితులకు తాము వెతుకుతున్న పంచకళ్యాణి ఈమెనని నిర్ధారించుకుంటారు. చివరికి పంచకళ్యాణి దొరికినందుకు ఎంతో ఆనందిస్తారు. వెంటనే విశాఖ తండ్రిని కలుసుకుని విషయం చెప్పి వివాహాన్ని నిశ్చయించుకుంటారు. ఒక మంచి శుభముహూర్తాన మిగారుడి బంధువులు, ధనంజయుడి బంధువులు, ఇంకా ఎంతో మంది జనం హాజరవ్వగా విశాఖకు పూర్ణవర్ధనుడికి రంగరంగ వైభోగంగా వివాహం జరుగుతుంది. విశాఖ లెక్కలేనంత సంపద పరివారంతో అత్తారింటికి వెళుతుంది. విశాఖను అత్తారింటికి వదిలి వెళ్లే సమయంలో విశాఖ తండ్రి ఎన్నో మంచి మాటలు చెబుతాడు. గృహదేవతల వంటి అత్తామామలను గౌరవించమని, ఇంట్లోని లోపాలు బయట పెట్టవద్దని, ఇరుగు పొరుగు వారి గొడవలు వినడానికి ఆసక్తి చూపవద్దని, అర్థించిన వారి అవసరాలు తీర్చి హాయిగా ఆనందంగా జీవించమని హితవులు చెబుతాడు. అయితే వివాహమైన కొన్ని రోజులకే విశాఖకు విశాఖ మామ అయిన మిగారుడికి స్పర్ధలు, తగాదాలు వస్తాయి. మిగారుడు దిగంబర తీర్థక స్వామి శిష్యుడి శిష్యుడు. విశాఖను ఒకసారి స్వామి సన్నిధికి రమ్మంటే ఆమె నిరాకరించింది. ఆ సంగతి తెలిసి తీర్థక స్వామికి కోపం వచ్చి ఆమెను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టమని మిగారుకు ఆజ్ఞ వేస్తాడు. అప్పుడు మిగారుడు, స్వామి, ఆమె ఇంకా చిన్నపిల్ల, క్షమించి వదిలేయండి అని బ్రతిమాలి సర్ది చెబుతాడు. ఒక రోజున ఒక బౌద్ధ భిక్షకుడు మిగారుడి ఇంటికి భిక్షకని వస్తాడు. అప్పుడు మిగారుడు వేడివేడి చక్కెర పొంగలి తింటున్నాడు. మిగారుడికి బౌద్ధ భిక్షుకులంటే గౌరవం లేదు కాబట్టి భిక్షువును పట్టించుకోకుండా తన పనిలో నిమగ్నమై ఉన్నాడు. ఇది చూసిన విశాఖకు ఒళ్ళు మండిపోతుంది. తన తండ్రి చెప్పిన హితవులన్నీ మర్చిపోయింది. ఆమె తండ్రి బుద్ధుడి భక్తుడు అవ్వటం వల్ల విశాఖ 7 ఏళ్ల నుంచి బుద్ధుని ప్రవచనాలు వింటూ వచ్చింది. తన మామ బౌద్ధ భిక్షుకుడికి భిక్షం పెట్టలేదని కోపంతో, ఇది ఎంగిలికూడు, పాచిపోయిన అన్నం తినే యజమాని ఇల్లు, ఇక్కడ మీకేం పెడతారు, వేరే ఇల్లు చూసుకోండి అని అంటుంది. ఇది విన్న మిగారుడు ఎక్కడలేని కోపంతో విశాఖను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని అంటాడు. అప్పుడు విశాఖ, వెళ్ళమంటే వెళ్ళడానికి, ఉండమంటే ఉండటానికి నేనేమీ దాసిని కాను. ముందుగా నా నేరమేమిటో నిరూపించండి, ఊరికే బయటకెళ్ళమంటే లాభం లేదు అని ధైర్యంగా అంటుంది. దానికి మిగారుడు, నేను పాచిపోయిన అన్నాన్ని తింటున్నానని ఆ దారిన పోయేవాడికి చెప్పి నా పరువు తీయటం నేరం కాదా అని గట్టిగా అడుగుతాడు. దానికి విశాఖ, నేను చెప్పిందంతా నిజమే, ఇందులో అబద్ధం ఏముంది? మీరు ఈ బంగారు పళ్ళెంలో భోజనం చేస్తున్నారంటే అది పూర్వజన్మలో మీరు చేసుకున్న పుణ్యం కాదా? పూర్వజన్మలో మీరు చేసుకున్న పుణ్యఫలాన్ని ఇప్పుడు తింటున్నారు, దీనిని మీరు కాదనగలరా? అదే నేను చెప్పాను అని అడుగుతుంది. ఇది విన్న మిగారుడికి నోట మాట రాలేదు. ఈ మాటనే తాను నమ్మే తీర్థంకస్వామి శిష్యుడు కూడా తనకు ఎన్నోసార్లు చెప్పాడు. పూర్వజన్మ నుంచి సంక్రమించిన పుణ్యకర్మ ఫలాన్ని, సుఖాన్ని అనుభవిస్తూ ఆమాయకంలోనే ఉండిపోకూడదు. అతిథి అభాగ్యులకు సేవలు చేస్తూ పూజ మొదలగు పుణ్యకర్మలు చేస్తూ ఉండాలి అని ఆయన చాలాసార్లు చెప్పి ఉన్నాడు. అదే విషయాన్ని కోడలు ఇప్పుడు కాస్త వ్యంగ్య ధోరణిలో చెప్పింది. ఇప్పుడు తనను తప్పు పడితే తన గురువును కూడా తప్పు పట్టాల్సి వస్తుంది అని అనుకుని మిగారుడు కోపాన్ని తగ్గించుకుని చల్లబడతాడు. విశాఖ పుట్టింటికి వెళ్లడానికి ప్రయాణమవుతూ ఉంటే మిగారుడు ఆమెను బ్రతిమాలి ప్రయాణం ఆపుతాడు. దానికి ఆమె ఒక నిబంధన పెడుతుంది. అదేంటంటే ధార్మిక విషయాలలో తనకు పూర్తి స్వేచ్ఛను ఇవ్వాలి. దీనికి మిగారుడు అంగీకరిస్తాడు. మరుసటి రోజే విశాఖ బుద్ధుణ్ణి తన ఇంటికి ఆహ్వానిస్తుంది. బుద్ధుడు చేసిన ధర్మ ప్రసంగం విన్నాక మిగారుడు ఆనందం పట్టలేక ఆయన కాళ్ల మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి ఆయనకు శిష్యుడుగా మారుతాడు. తరువాత విశాఖ వద్దకు వచ్చి, తల్లి, నువ్వు నా కోడలివి కాదు, నన్ను కాపాడిన తల్లివి అని ఆమె పాదాలకు నమస్కరిస్తాడు. అప్పట్నుంచి విశాఖను మిగారు మాత అని పిలవడం ప్రారంభించారు. ఆ తరువాత విశాఖ బుద్ధుడికి నమస్కరించి తనకు కొన్ని వరాలు కావాలని కోరింది. అదేంటంటే తాను బతికున్నంతకాలం ప్రతి వర్షాకాలం బౌద్ధ భిక్షుకులకు తిండి, బట్ట, వసతి సమస్త సౌకర్యాలు తానే సమకూర్చేందుకు అనుమతి కావాలని అడుగుతుంది. బుద్ధుడు దానికి అంగీకరిస్తాడు. ఆ రోజు నుంచి విశాఖ బుద్ధ సంఘానికి కల్పవృక్షంలాగా, కన్న తల్లిలాగా నిలిచింది. క్రమంగా బుద్ధుడి శిష్యులందరికీ పెద్ద దిక్కు అయ్యింది. బౌద్ధ భిక్షకులకు తన ధనాన్నంతా దారబోసింది. విశాఖకు సంబంధించిన ఇంకొక కథ. ఒకసారి విశాఖ శ్రావస్తిలో జేత విహారానికి వెళుతుంది. తండ్రి తనకు పెళ్లి కానుకగా ఇచ్చిన అతి విలువైన వస్త్రాన్ని మొదటిసారిగా ధరించి ఉంటుంది. అయితే మార్గమధ్యంలో ఆమె మనస్సు మార్చుకుంటుంది. విహారంలో బుద్ధుడి సన్నిధికి ఇలా ఆడంబరంగా వెళ్లడం బాగుండదని మామూలు చీర తెప్పించుకుని ఆ చీరను కట్టుకుని విలువైన వస్త్రాన్ని చుట్టి తన పరిచారక చేతికి ఇస్తుంది. విహారం నుంచి ఇంటికి తిరిగి వస్తున్న సమయంలో పరిచారిక దాన్ని అక్కడే వదిలేసి వస్తుంది. దారి మధ్యలో గుర్తుకు వచ్చి జరిగిన పొరపాటును విశాఖకు చెబుతుంది. అప్పుడు విశాఖ ఆ వస్త్రాన్ని ఒకవేళ ఆనందుడు అంటే బుద్ధుడి శిష్యుడు ముట్టుకోకపోతే దానిని తీసుకురా అని చెప్పి పంపిస్తుంది. పరిచారిక అక్కడికి చేరే సమయానికే ఆనందుడు ఆ వస్త్రాన్ని తీసి బుద్ధుడికి చూపిస్తాడు. బుద్ధుడు ఇది విశాఖది అయి ఉంటుంది, మళ్ళీ ఆమెకు భద్రంగా అందచేయి అని చెబుతాడు. అయితే విశాఖ దాన్ని తీసుకోదు. ఇక ఇది సంఘం సొత్తు, దీన్ని అమ్మి ఆ వచ్చిన ధనంతో సంఘానికి ఏం చెయ్యాలో సెలవిస్తే దానినే చేస్తాను అని అంటుంది. బుద్ధుడు ఆలోచించి ఊరికి తూర్పుగా ఒక విశ్రాంతి భవనాన్ని కట్టించమని చెబుతాడు. ఆమె ఎంతో సంతోషిస్తుంది. అయితే మహాధనికులున్న శ్రావస్తి నగరంలోనే ఆ వస్త్రాన్ని కొనడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. అది అంతటి విలువైన వస్త్రం. చివరకు విశాఖే దాన్ని కొనుక్కొని ఆ ధనంతో ఒక చక్కని విశాలమైన సుందరమైన ఆరామం పూర్వారామం అన్న పేరుతో వెలిసింది. ఆ ఆరామ నిర్మాణం వల్ల కలిగిన పుణ్యంలో సగభాగాన్ని విశాఖ తన పరిచారకు దారబోసింది. కారణం, ఆమె మర్చిపోవడం వల్లే కదా భిక్షువుల నివాసానికి ఒక నిర్మాణం చెయ్యగలిగింది. విశాఖ నిర్మించిన ఆ ఆరామానికి ఒక విశిష్టత ఉంది. అదేంటంటే బుద్ధుడు తన సుదీర్ఘ కాలంలో 6 వర్ష ఋతువులు ఆ ఆరామంలోనే గడిపాడు. కొన్నేళ్ల తరువాత ఒకసారి సమావేశంలో విశాఖ ప్రస్తావన వచ్చినప్పుడు బుద్ధుడు పూలమాలను కట్టడంలో నేర్పరి అయినవాడు ఎలాగైతే తనకు దొరికిన పుష్పాల రాశి నుంచి చక్కని పూలదండలు తయారు చేస్తాడో, అలాగే మానవుడైన వాడు తనకు లభించిన సంపద నుండి ఎన్నో పుణ్య సుమమాలాలను విశాఖలాగా చెయ్యవచ్చు అని చెబుతాడు. ఇదండి విశాఖ కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.